అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సివి నరసింహదాసు గారు రచించిన అనుబంధాలు అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. పూర్తిగా కళ్ళు తెరిచి చూసేందుకు కూడా ఓపిక లేనంత నీరసంగా ఉంది. శరీరం నిండా సూదులు గుచ్చుతున్న బాధ, గుండెల్లో గుణపాలతో పొడుస్తున్నట్లు భయంకరమైన నొప్పి. ఈ శరీరం కట్టెలా మారిపోయి గుండె బండబారిపోయి చాలా సంవత్సరాలైంది. బొందిలో ప్రాణం మిగిలి ఉందని తెలియచెప్పటానికి మాత్రమే మనసులో గింగిర్లు కొడుతున్న ఆలోచనలు. ఒంటి మీద ఎండవేడి తెలుస్తోంది. వేసవికాలపు ఎండ చెట్ల ఆకుల మధ్యలోంచి చుర్రున తగులుతోంది. మధ్యాహ్నం 3 గంటలైంది. చెప్పడానికి నాకే గడియారాలు అవసరం లేదు. గత 70 ఏళ్లుగా ఎన్ని శిశిరాలు, ఎన్ని వసంతాలు, ఎన్నెన్ని గ్రీష్మాలు చూశానో. మారే ప్రతి ఋతువు నా జీవితంలో కొత్త అంకానికి తెరలేపుతూనే వచ్చింది. అంతా అనుకున్నట్టు జరిగితే ఈ పాటికి శరీరం అయితే అనుకున్నది నేను కాదు, వాళ్ళు, నా వాళ్ళు, నా వాళ్లని నేను అనుకున్న వాళ్ళు. వాళ్ళు గుర్తుకు రాగానే ఒళ్ళు ఒక్కసారిగా జలధరించింది. కొద్ది గంటల క్రితం నా ప్రమేయం లేకుండానే నాలో కలిగిన ప్రకంపనలే ప్రస్తుతం నేనిలా పడి ఉండటానికి కారణమయ్యాయి. ఇంకొద్ది క్షణాలు ఆలస్యమై ఉంటే ఎక్కడ ఎప్పుడు మొదలైంది జీవితం? ఊహ తెలిసేసరికి నేను నాన్న కూచిగా పేరు తెచ్చుకున్నాను. ఈ సరోజినమ్మ నా ఇంటి మహాలక్ష్మి. ఈ చిన్నారి తల్లి నా కంటి వెలుగుల రవ్వ. నాన్న తన భుజాల మీద ఎత్తుకుని పొలానికెళ్తూ దారి పొడవునా కనబడ్డ ప్రతి ఒక్కరికి గొప్పగా చెబుతుంటే గర్వంగా అనిపించేది. స్వాతంత్ర్య పోరాటం ఉధృతంగా జరుగుతున్న రోజులు. నాన్నకి కాస్త కూస్తో దేశాభిమానం ఉండబట్టే నాకు సరోజినీదేవి అని పేరు పెట్టుకున్నాడు. ఆ పేరు గొప్పతనమేంటో నేను 5వ తరగతిలోకి వచ్చాక తెలిసింది. ఎంతో గర్వంగా అనిపించింది. మా ఊరి మొత్తానికి స్కూల్లో చేరిన మొట్టమొదటి ఆడపిల్లని నేనే. ఆ తర్వాత నేను ఆదర్శంగా మరికొందరు అమ్మాయిలు స్కూల్లో చేరారు. దగ్గర దగ్గరగా ఓ 125 ఇల్లున్న మా ఊరంటే ఎంత ఇష్టమో, దానికి ఆనుకొని పారుతున్న ఏటి కవతల ఉన్న పొలాలు అంత ఇష్టంగానూ ఉండేవి. అందులో మాది 2 ఎకరాలే. అయితేనే ఆ పొలాలన్నీ నావిగానే తిరిగేదాన్ని. ఎప్పుడూ పచ్చపచ్చగా కలకల్లాడుతుండే చేలు, పూలు, పండ్లతో అలరారే మామిడి, సపోటా, జీడి, పనస, జామ, అరటి తోటలు ఎప్పుడూ ఆహ్లాదంగా పలకరించేవి. పెద్ద చెవిజూకాలు, ఎంచక్కని ముక్కుపుడక, కాళ్ళకి చిరుమువ్వల గజ్జెలు పెట్టుకుని చిలకాకు పచ్చరంగు లంగా, ఎత్తు బోర్డర్ జాకెట్టు వేసుకుని జడగంటలు ఊపుకుంటూ లేగదూడల వెనక పొలాల వెంట పరిగెడుతుంటే జీవితం జాబిలి మీద సంతకంలా హాయిగా ఉండేది. నా దిష్టి, నీ దిష్టి, ఇరిగింటి దిష్టి, పొరుగింటి దిష్టి అంటూ అమ్మ అప్పుడప్పుడు నిప్పుల మీద ఎండుమిరపకాయలతో దిష్టి తీస్తుంటే ఇంతింత కళ్లతో వింతగా చూసేదాన్ని. నాన్న నన్నెప్పుడూ ఆడపిల్లనని కట్టడి చేయలేదు. తనకి ఆ అవకాశాన్ని నేనిచ్చింది కూడా లేదు. షావుకారుగారబ్బాయి నాగభూషణం, దర్జీ కొడుకు రాజబాబు, వడ్రంగి వాళ్ల వీరభద్రుడు, మాస్టార్ గారబ్బాయి బోసుబాబు, వీళ్లంతా నా ప్రాణమిత్రులే. స్నేహితురాళ్లైతే లెక్కే లేదు. నా చదువు 7వ తరగతి దగ్గర ఆగిపోయింది. మా స్కూల్లో అంతవరకే ఉంది మరి. పక్క ఊరు పంపి చదివించే ఆర్థిక స్థితి నాన్నకి లేదు. అందని వాటికి అర్రులు చాచే మనస్థితి నాకు లేదు. కొంచెం లేటుగా నా 14వ ఏట ఒంటి మీదకి ఓణి వచ్చింది. నాన్న కళ్లల్లో ఒక ప్రక్క ఆనందం చూశాను. కాని రెండో పక్క ఆందోళననే చూశాను. కారణం, నేను ఎదిగిన కూతురిని, కన్నవారి గుండెలపై కుంపటిని. నువ్వు నాకు బరువు కావెప్పటికీ, కాని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నిన్నొదిలి మేమెలా బ్రతకగలమనే మా బాధ తల్లి అంటూ నాన్న కళ్ళనీళ్లు పెట్టుకుంటుంటే నాకు ఏడుపాగేది కాదు. నిన్నొదిలి వెళ్ళిపోయేదే అయితే నేను ఈ జన్మకి పెళ్లి చేసుకున్నానా అంటూ నాన్నని చుట్టేసి బావురుమనేదాన్ని. బావుందే అబ్బా కూతుర్ల చోద్యం, వింటే నలుగురు నవ్విపోతారు. నేను పెళ్లి కాదంటున్నానని అమ్మ అలా అనేదే కాని అమ్మకి నా పైన బెంగే. లోకరీతే గెలిచింది. నేను పెళ్లి చేసుకున్నాను. వాళ్లది వ్యవసాయ కుటుంబమే. కాకపోతే ఆయనది ఊరికి దగ్గరలో ఉన్న పట్నంలో గుమస్తాగిరి. నా జీవితం పట్నవాసానికి మారింది. ఆయన ఎంతో మంచివారు. నన్ను అపురూపంగా చూసుకునేవారు. 18 ఏళ్ల అమ్మానాన్నల ముద్దు మురిపాలను ఆయన కొద్ది నెలల్లోనే చవి చూపించగలిగారు. నేనెంత అదృష్టవంతురాల్ని! మా సరోజినమ్మ ఎక్కడ అడుగు పెడితే అక్కడ బంగారమే. అమ్మానాన్నల ఆనందం రెట్టించింది. అయితే నా ఆనందంలోనూ అపశృతి ఉందని కొద్ది రోజుల్లోనే తెలిసొచ్చింది. అమ్మాయి కడుపున కాయ పండు ఇంకా కాయలేదా అని ఊర్లో వారి ప్రశ్నలకి సమాధానం చెప్పడానికి వారికి నీళ్లు నమలాల్సి వచ్చేది. దోషం నాలోనే ఉంది. ఆ లోపాన్ని తన మీద వేసుకుని లోకం నుండి నన్ను కాపాడారు నా భర్త. కాదు కాదు, నా దేవుడు. చేయని పూజలు లేవు, తిరగని గుళ్ళు గోపురాలు లేవు, చూపించని డాక్టర్లు లేరు. కాలం నిరాశగా గడుస్తున్న వేళ పెళ్లైన 10 ఏళ్లకి నా నోములు ఫలించాయి. దైవం కరుణించాడు. నెల తప్పానని తెలిసిన క్షణాన మా వారు తనే ఓ చిన్న పిల్లాడిలా కేరింతలు కొట్టారు. నన్ను ముద్దుల్లో ముంచెత్తారు. కాని డాక్టర్లు పాలపొంగు మీద నీళ్లు చిలకించారు. నా గర్భం నిలవదని తేల్చేశారు. నా ప్రాణానికే ప్రమాదమని చెప్పేశారు. వెంటనే గర్భవిచ్ఛిత్తికి ఆదేశించారు. కొన్ని గంటలైనా నిలవని ఆనంద తరంగం. నో, వీల్లేదు, ఈ బిడ్డని నేను వదులుకోను, వదులుకోలేను, నా ప్రాణాలు పోయినా సరే.
డాక్టర్లు నన్ను మూర్ఖురాలనుకున్నారు. నాకన్నా బిడ్డలు తనకు ముఖ్యం కాదని ఆయన కూడా డాక్టర్లకే వంతపాడారు. నేను నిర్ణయాన్ని మార్చుకోలేదు. ప్రసవం దగ్గర పడేసరికి ప్రతి క్షణం ఆందోళనే. అవే నాకు ఆఖరి క్షణాలా? అయినా పర్వాలేదు. అమ్మతనంలోని కమ్మదనాన్ని ఓ క్షణం అనుభవించినా చాలు, నా జన్మ ధన్యం. పురిటి నొప్పులు ప్రారంభమయ్యాయి. లోపలి పేగుల్ని బలవంతంగా గుంజేస్తున్న భరించలేనంత బాధతో నాకు స్పృహ తప్పింది. డాక్టర్ల కృషి ఫలించింది. దాదాపు 2 రోజుల తర్వాత నాకు పూర్తిగా స్పృహ వచ్చింది. మా వారి ముఖంలో కొండంత వెలుగు. ఏమూలో మినుకు మినుకుమంటున్న ఆశతో పక్కకు చూశాను. ఆశ్చర్యంతో నా కనులు వెడల్పయ్యాయి. అక్కడ ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు. అవును, నాకు ముగ్గురు పిల్లలు. ఒక మగ, ఇద్దరు ఆడ. జీవితం ఒక అద్భుతం. మనసారా మా వారి చేతిని పెదాలు కానించుకున్నాను. నా మనసు గ్రహించి మాటకు విలువనిచ్చిన ఆయనకి మించిన దేవుడు నాకు లేడు. కృతజ్ఞతలు మీకెలా తెలుపుకోవాలో నాకంతకంటే మార్గం తోచలేదు. ఆపై పిల్లల తోడుదే మా ప్రపంచమైంది. అదో కొత్త బంగారు లోకం. మా ఆర్థిక స్థితి కూడా క్రమంగా మెరుగైంది. ఉన్నంతలోనే పిల్లల ఉన్నతికి మా రక్తమాంసాలు ధారపోశాము. ముగ్గురికి ముగ్గురు చదువుల్లో రాణించారు. మాకానందం కలిగించారు. అంతలోనే అనుకోని విస్ఫోటనం. మా ఇంటి దైవం గుండెపోటుతో మమ్మల్ని విడిచిపోయింది. నేను మాత్రం మిగిలిపోయాను. ఈ పిల్లల కోసం నా శక్తి మేర వాళ్ళని ప్రోత్సహించాను. తండ్రి లేని లోటు పూడ్చలేనిదైనా నేనే నాన్ననయ్యాను. కష్టాల సుడిగుండాల్ని ఒక స్ఫూర్తితో దాటాను. పిల్లలు ఉద్యోగస్తులై పెళ్లిళ్ళయ్యాక మళ్లీ ఒంటరిగా మిగిలిపోయాను. రెక్కలొచ్చిన పక్షుల్లా వారు ఎగిరిపోయారు. రెక్కలు తగిలిన పక్షిలా నేనుండిపోయాను. ఉద్యోగంలో స్థిరపడ్డాక నన్ను తనతో తీసుకెళ్తానన్న అబ్బాయి, ఎక్కడ ఉన్నా తరచూ వచ్చి చూసిపోతామన్న అమ్మాయిలు కాలంతో పాటు మారిపోయారు. దానికి తోడు బయటపడిన మరో నిజం నన్ను వణికించింది. నా కడుపున మళ్లీ కాయపడింది. ఈసారి క్యాన్సర్ కాయ. బ్రతికుండగానే ప్రత్యక్ష నరకం చూపిస్తోంది. చావు తెచ్చే సుఖాన్ని తెలియజేస్తోంది. పిల్లలంతా కుటుంబాలతో వచ్చారు. బోలెడు ధైర్యం చెప్పి వెళ్లారు. అలా 4-5 సార్లు అయింది. నెలలు గడుస్తున్నాయి. క్యాన్సర్ కన్నా ఎక్కువగా బాధిస్తోంది ఒంటరితనం. పిల్లల సంసారాన్ని ఏనాడు సంతృప్తిగా చూసింది లేదు. మనవలు మనవరాళ్లతో ఆప్యాయంగా ఆడుకున్నది లేదు. ఇవి తీరని కోరికలుగానే మిగిలిపోతాయా? రోజురోజుకి వ్యాధి ముదిరిపోతోంది. అవును, అది మనోవ్యాధి కూడా. చివరికి మంచంపై నుండి లేవలేని పరిస్థితి. పిల్లలొచ్చారు మరోసారి. అమ్మాయిక బ్రతికే ఛాన్స్ లేదు, ఆఖరి ప్రయత్నంగా హాస్పిటల్కి తీసుకెళ్దామన్నయ్యా అంటోంది రెండో అమ్మాయి.
బహుశా ఇక ఇంటికి తీసుకొచ్చే అవసరం రాకపోవచ్చు, పెద్దమ్మాయి తేల్చేసింది. ఆసుపత్రి పరీక్షలు, మందులు, లేజర్ థెరపీలు, ఐసీయూలు 4 రోజులున్నాను. నా ఆయువు తీరలేదు. Now she's okay. Treatment రెగ్యులర్గా తీసుకోండి. ఆమెని ఇంటికి తీసుకుపోవచ్చు. డాక్టర్లు నన్ను డిశ్చార్జ్ చేసేశారు. ఏమిటే ఇలా జరిగింది? తను బ్రతికేది చచ్చేది తెలియక మధ్యలో నాకు చచ్చే చావు వచ్చిందే. ట్రీట్మెంట్కి వేలకు వేలు కరిగిపోతున్నాయి. సీరియస్ అని చూడటానికి వచ్చినప్పుడల్లా సెలవులు వేస్ట్ అయిపోతున్నాయి విసుక్కుంటున్నాడు మా అబ్బాయి. సాఫ్ట్వేర్ ఇంజనీర్వి, నెలకి 50,000 జీతం వచ్చే నీకే ఇలా ఉంటే ఏదో గుర్రతొక్క జీతంగాలం మా పరిస్థితి ఏమిటి? మా ఆయన ఈ మధ్య మరీ విసుక్కుంటున్నారు అంటోంది పెద్దమ్మాయి. అనుకోకూడదు గాని అమ్మ బ్రతుకుండి ప్రయోజనమేమిటి? నా ఉనికినే ప్రశ్నించింది రెండోది. కోడలు అల్లుళ్ళు జత కలిశారు వారికి. సంభాషణలు నాకు వినిపిస్తూనే ఉన్నాయి. శరీరం మాత్రం అచేతనంగా ఉంది. చివరికి వారంతా ఓ నిర్ణయానికొచ్చారు. ఏ పిల్లల కోసం ఒకనాడు నేను పరితపించానో, ఎవరికోసం నా ప్రాణాన్ని కూడా పణంగా పెట్టానో వారే వారి అస్తిత్వానికి కారణమైన అమ్మను నన్ను బ్రతికుండంగానే కదల్లేని పరిస్థితుల్లో ఉన్న నా మెడలో దండ వేసేశారు. కాళ్లకి దండం పెట్టారు. చావు కార్యక్రమం పూర్తి చేసి శ్మశానానికి తీసుకొచ్చేశారు. కొడుకు, కోడలు, కూతుళ్ళు, అల్లుళ్ళు బిగ్గరగా ఏడుస్తున్నారు. కాటికాపరి గుండె కూడా చెమ్మగిల్లేలా. కన్న కొడుకు తలకరువు పెట్టబోతున్నాడు. సరిగ్గా అదే క్షణాన అనుబంధాలన్నీ తెగిపోతున్న వేళ ఎందుకో వారి ముఖాలు చూడాలనిపించింది. శక్తినంతా కూడదీసుకుని కళ్ళు తెరిచాను. శరీరంలో చిన్న కుదుపు. అయ్య బాబోయ్, ఆవిడ బ్రతికే ఉందండోయ్ అంటూ అరిచాడు కాటికాపరి. ఉలిక్కిపడ్డారు అందరూ. శరీరం నిండా చెమటలతో, నిజం బయటపడిపోయిందే అన్న భయంతో వింత చూడటానికి ఎవరెవరో చేరారు. నన్ను కట్టెలపై నుండి దింపి చెట్టు కింద చప్టా మీద కూర్చోబెట్టారు. ఈ హడావిడిలో నా వాళ్లు ఎక్కడున్నారో. ప్రస్తుతం నేను శవాన్ని కాను, శ్మశానంలో అనాథ జీవచ్ఛవాన్ని. బస్టాండుల్లో, రైల్వే స్టేషన్లో, పేమెంట్ల మీద నాలా ఎందరో. నాన్న తరంలోనూ మా తరంలోనూ ఉన్న విలువలు నా బిడ్డల తరానికి వచ్చేసరికి మట్టిలో కలిసిపోయాయే. శత్రువునైనా ఆపదలో ఉంటే ఆదుకునే సంస్కృతి నుంచి సొంత ఆనందాల కోసం కన్నవారినే కడతేర్చే కలుపు మొక్కలు పుట్టుకొస్తున్నాయే. ఏమైపోతుంది మానవతావాదం? ఓ కన్నీటి చుక్క నా గుండెల్లో గడ్డకట్టింది. మరుక్షణం ఆ గుండె స్పందన ఆగిపోయింది శాశ్వతంగా. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.